ఇవాళ మనం చెప్పుకునే విద్య తిలోత్తమ అనే ఒక అప్సర గురించి ఇవాళ మనం చెప్పుకుంటున్నాం. ఈ తిలోత్తమని అనే ఈ తిలోత్తమ అనే ఈ అప్సరసని ఈ రోజుల్లో ఎలా సాధించాలి, ఈ రోజుల్లో సాధకులకు ఈమె పలుకుతుందా, ఈ అప్సరని వశం చేసుకోవడం ఎలా నేటి కాలపు సాధకులనే విషయాలు, ఇటువంటి అనేక విషయాలు, ఇంకా ఎన్నో విషయాలు ఈ వీడియోలో చెప్పదలిచాను. సావధానంగా వినండి. ముందుగా తిలోత్తమ అనే అప్సరని సాధించాలనుకునే సాధకుడు ముందుగా గురువు అనుమతితో ఈ మంత్రాన్ని, సాధనా తంత్రాన్ని పూర్తిగా గ్రహించిన వాడై తదుపరి గురువు ఆజ్ఞకు తీసుకొని ఈ సాధనకి ఉపక్రమించాలని గుర్తుపెట్టుకోవాలి సాధకులారా. ఈ రోజుల్లో గురువు దొరకడం చాలా కష్టమైపోయింది కనుక ఇక్కడ మేము చెప్పే విధి విధానాన్ని అనుసరించి చేసుకునే వాళ్ళకి గురువుతో పని లేకుండా ఈ అప్సర విద్యను సాధించవచ్చు, పట్టుకోవచ్చు అనేది మనం గ్రహించాలి. ఈ అప్సర సాధన చేయదలుచుకున్న సాధకుడు ముందుగా అరణ్యమునందు గాని పర్వత శిఖరమందు గాని నిర్జన శివాలయంలో 11 రోజులు 2 పూటలు మాత్రమే భోంచేస్తూ ఇక్కడ మేము చెప్పబో మంత్రాన్ని సాధన చేసి సిద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఇది ఎప్పుడు అప్సర మంత్రం కంటే ముందు అప్సర అనుగ్రహం కోసం, అప్సర మంత్ర సాధన అనుమతి కోసం మాత్రమే ఇది చేయాల్సి వస్తుంది. 11 రోజులు 2 పూటలు మాత్రమే సాధకుడు భోజనం తినాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ 11 రోజుల సాధనలో సాధకుడు ద్విభుక్తి అయి చాలా జాగ్రత్తగా ఈ సాధన చేయాల్సి ఉంటుంది. ఈ సాధన ప్రతిరోజు శివునికి అభిషేకం చేస్తూ యథాశక్తి పూజించుకుంటూ అరణ్యంలో లేదా పర్వత శిఖరమందుండే శివాలయంలో మాత్రమే ఈ అప్సరా మంత్ర సాధన అనుమతి కోసం చేసే మంత్రం ఇక్కడ చెప్తున్నాను. గురువు దొరక్కపోతే ఈ విధానం ఎలా చేయాలని చెప్తున్నాను. ఆ విధానంలో ఈ పర్వత శిఖరం మీద కావచ్చు, అరణ్యంలో కావచ్చు, నిర్జన ప్రదేశంలోని శివాలయంలో ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకుంటూ మౌనం ప్రధానమై ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 11 రోజులు రోజుకి 5,000 చొప్పున 55,000 జపం 11 రోజుల్లో పూర్తి చేయాలి. ఇలా పూర్తి చేసిన సాధకుడికి తిలోత్తమ అనే అప్సరస సాధనకు అర్హత వచ్చునని గమనించండి. ఇక్కడ అప్సర సాధన అనుమతి పొందే మంత్రం చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అప్సరా సాధన అనుమతి పొందే మంత్రం చెబుతున్నాను. ఇందాక చెప్పాను చేసిన రోజుకు 5,000 చేయాలా ఈ మంత్రాన్ని, 11 రోజులు చేయాలా. పర్వత శిఖరం మీద ఉన్నటువంటి శివాలయం మాత్రమే ఈ అనుమతి మంత్రానికి సిద్ధికి ప్రథమ భూతమై ఉంటుందని గుర్తుపెట్టుకోండి.
అప్సరా సాధన అనుమతి మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం క్లీం హ్రీం గురుమాతే హ్రీం అప్సర తిలోత్తమ సాధన అనుమతిం దేహి క్లీం రుద్రాయ హ్రీం స్వాహ అనే మంత్రాన్ని నేను నీట్గా అక్కడ రాసి పెడతాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. రెండు మంత్రాలు ఇస్తాను ఈ సాధనకి. రెండు మంత్రాలు. మొదట 11 సార్లు చేయాల్సిన మంత్రం ఒకటి, 11 రోజులు చేయాల్సిన మంత్రం ఒకటి. 11 రోజులకు కాను 55,000 చేయాలి. ఇక్కడ నేను చెప్పిన మంత్రాన్ని 11 రోజులు సాధన ద్వారా రోజుకు 5,000 చొప్పున 55,000 జపానికి పైన అనుమతి మంత్రం సిద్ధయిద్ది. ఈ మంత్రానికి రుద్రాక్షమాలనే వాడండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను చెప్పే ఈ సాధనలో ప్రతిదీ రుద్రాక్షమాలే వాడాలి. ఈ మంత్రం పైన చెప్పిన ఈ మంత్రాన్ని యథావిధంగా నేను ఇక్కడ ఈ సాధకులకి నేను ఏం చెప్పానో యథాతథంగా చేసుకోండి. ఇలా అర్హత పొందిన సాధకుడు ఈ తిలోత్తమ అనే అప్సరస గురించి సాధన చేయవలసి ఉంటుంది. ఈ తిలోత్తమని ఎక్కడ చేయాలి అంటే, తిలోత్తమ అర్హత పొందే మంత్రం పర్వత శిఖరం మీద చేయాలి, శివాలయంలో. తిలోత్తమ సాధన చేయాలనుకున్నవాడు ఎక్కడ చేయాలి? ఈ తిలోత్తమని సాధన చేయాలనే వ్యక్తి ఎక్కడ చేయాలి? నదీ తీర ప్రాంతంలో మాత్రమే తిలోత్తమ సాధన చేసి సిద్ధి పొందవలసి ఉంటుంది. పైన చెప్పిన మంత్రం అనుమతి కోసం మాత్రమే, గురువు లేని పక్షంలో అది చెయ్యాలి. ఒకవేళ నీకు గురువు ఉన్నారా, గురువు నుంచి నువ్వు తీసుకున్నావా, ఆ గురువు నీకు ఎలా చెప్తే అలా చేసుకోండి. ఇక్కడ పైన నేను చెప్పింది 11 రోజుల మంత్రం గురువు లేని వాళ్లకు మాత్రమే, గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మీరు అప్సర అనుమతి మంత్రం పూర్తి చేసుకున్న తర్వాత, దాన్ని సిద్ధి పొందుకున్న తర్వాత ఇక్కడ మేము చెప్పబో అప్సరా మంత్రాన్ని ఏదైనా నదీ పరివాహ ప్రాంతంలో మాత్రమే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా జీవనది అయి ఉండాలని గ్రహించాలి. ఈ కలియుగంలో ఇప్పుడు గోదావరి నది పరివాహ ప్రాంతం అది ఎక్కడైనా సరే, ఎండింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడైనా సరే గోదావరి నది పరివాహ ప్రాంతంలో ఈ సాధనకి అత్యంత అనుకూలమైన ప్రదేశం అని ఈ కలియుగంలో ఇప్పటి కాలంలో చెప్పొచ్చు. ఇలా ఎలా చేయాలి? గోదావరి తీరంలో కొత్తగా ఒక గుడిసె వేసుకోవాలి. అది ఏ ఆకులతో వేసుకో, టెంకాయ ఆకులు తీసుకుంటావా, అరటి ఆకులు తీసుకుంటావా, ఏ ఆకులతో నీకు ఏ కెపాసిటీ ఉందో తాటాకులు తీసుకుంటావా, గడ్డితో వేసుకుంటావా అనేది ఏం రూల్ ఏం లేదు. దేనితో అయినా సరే ఒక కొత్త గుడిసె సాధన కోసం మాత్రం ఒక కొత్త గుడిసెను ఏర్పరచుకోవాలి. అది గుడిసె నువ్వు పెద్దది కట్టుకుంటావా చిన్నది కట్టుకుంటావా అనేది నీ విజ్ఞత వదిలేస్తున్నాం, గుర్తుపెట్టుకో. కొత్త గుడిసెను కట్టుకోవాలి. గుడిసెను నిర్మించుకొని ఈ సాధన చేయవలసి ఉంటుందని సాధకులు గమనించాలి. ఇకపోతే ఈ సాధన చేయదలుచుకున్నటువంటి సాధకుడు ఎవరైనా సరే అంతటి ఉత్సాహవంతుడై ఇక్కడ మేము చెప్పిన అన్ని నియమాలను పాటిస్తూ ఈ తిలోత్తమని నేటికి కూడా సాధించవచ్చు అని సాధకలోకం గమనించాలి.
ఈ సాధన చేసే సాధకుడు మౌనం ప్రధానమై ఉండవలసి ఉంటుంది. సాధకుడు తెల్లని వస్త్రములు మాత్రమే ధరించాలి. జపానికి రుద్రాక్షమాలనే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఈ తిలోత్తమ సాధించదలిసిన సాధకుడు ఎప్పుడు కూడా తన ఆసనం ఉన్న చోట ఉప్పుతో, కళ్ళు ఉప్పు రాత్రిపూట కదా, కళ్ళు ఉప్పుతో త్రికోణం వేసుకోవాలి. త్రికోణం ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ వచ్చే కోణం తూర్పుగా ఉండాలి, ఒక కోణం తూర్పుగా ఉండాలి, ఎగ్జాక్ట్ తూర్పుగా ఉండాలి. ఆ దాని మధ్యలో ఆసనం వేసుకోవాలి. ఉప్పుతో బాగా గట్టిగా ఒక 10 కేలు 20 కేలు ఉప్పుతో మీరు మంచిగా త్రికోణాన్ని వేసుకుని అందులో మాత్రమే ఈ ఆసనాన్ని పెట్టుకొని సాధన చేయవలసి ఉంటుంది. ఇది కూడా ఆ గుడిసెలోనే చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ ఉప్పు అనేది మాత్రం ఖచ్చితంగా త్రికోణంగా లవణ త్రికోణం, ఈ లవణంతో త్రికోణాకారంగా ఒక యంత్రం వేసుకోండి. అందులో మీ ఆసనం వేసుకోండి. సాధకులు సాధన చేసేటప్పుడు తూర్పుకు అభిముఖుడై సాధన చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సాధకుడు ఎట్టి పరిస్థితుల్లోనూ 3 పూటల అన్నం తినరాదు. వీలైతే ఒక పూట తినండి, 2 పూటల పాలు కావచ్చు పళ్ళు కావచ్చు తీసుకోండి. లేదా రెండో పూట తినండి, మూడో పావుతో మాత్రం ముద్ద ముట్టకూడదు. ఈ తిలోత్తమ అనే అప్సర సాధన చేసే సాధకుడు గుర్తుపెట్టుకోవాలా. ఉండలేని పక్షంలో 2 పూటలు తినొచ్చు, ఒక పూట పళ్ళు తినొచ్చు. ఈ తిలోత్తమ అంత ఈజీగా మంత్రానికి పట్టుబడుతుంది అనుకోవడం మూర్ఖత్వంతో అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కనుక సాధకులు చేయదలుచుకున్న ఈ సాధన చేయదలుచుకున్నటువంటి సాధకులు మనస వాచ కర్మణ స్వచ్ఛత కలిగి ఈ సాధన చేయవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి సాధకులారా. మనోచాంచల్యం ఉన్న వ్యక్తులు ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. మళ్ళా చెప్తున్నాను, మనసు నిలకడగా లేని వ్యక్తులు ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. ఈ సాధన చేసే సాధకులు అనేక ఒడిదుడుకులు, కష్టములు, ఇంకా అనేక రకమైన భ్రమలు ఎదుర్కొనవలసి ఉంటుంది. అనేక పరీక్షలతో ఈ సాధన చేసిన సాధకుడు అనేక రకమైన ఇబ్బందులు కూడా పడతాడు అని గుర్తుపెట్టుకోండి. వీటన్నిటికీ మొక్కవోని ధైర్యంతో నిలబడిన వాళ్లకు మాత్రమే ఈ తిలోత్తమ సాధన జోలికి వెళ్ళండి. లేకపోతే ఇక్కడ నేను చెప్పిన దాన్ని హెడ్ ఫోన్స్ పెట్టుకొని నేను ఎంజాయ్ చేయండి, గుర్తుపెట్టుకోండి. తొందరపడి ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. గురువు లేకుండా అసలు వెళ్ళొద్దు. ఒకవేళ ఉత్సాహం ఉంటే పైన నేను చెప్పినటువంటి గురుమాత మంత్రం తీసుకొని చెయ్యండి. ఈజీగా ఈ అప్సరస సాధన చెయ్యలేరు. ఈ తిలోత్తమ సాధించాలంటే మనకు సాధించాలి అనుకునే సాధకులు ఎవరైతే ఉన్నారో ఆ సాధకులకు తిలోత్తమపై అపారమైన ప్రేమ ఉండాలని గుర్తుపెట్టుకోండి.
ప్రేమ మాత్రమే, కామం కాదని మళ్ళా చెప్తున్నాను. ప్రేమ మాత్రమే ఉండాలి, కామం ఉండకూడదు. ఈ సాధన చేయదలుచుకున్న సాధకుడు తెల్లని వస్త్రాలు మాత్రమే కట్టవలను. ఆసనంగా దర్భచాపను, దానిపైన నల్లని కంబడిని, దానిపైన ఒక తెల్లని వస్త్రాన్ని పరిచి వేసుకుని సాధన చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకునైనా సాధకుడు ఈ ఆసనం బయట, సాధకుడు సాధన చేసే ఆసనము బయట వ్యక్తులు ఎవ్వరికీ కనిపించకూడదు. కొత్త వాళ్ళు ఎవ్వరూ వెళ్ళకూడదు సాధన చేసే ప్రదేశంలోకి. కనుక బహుజాగరూకుడై మెలగవలెను. వీలైతే ఈ సాధన చేసినన్ని రోజులు మౌనవ్రతం పాటించడం చాలా ముఖ్యం. అవసరమైతే తప్ప అనవసరంగా మాట్లాడకుండా ఉండడం చాలా ముఖ్యమని గమనించాలి సాధకులు. ఈ మంత్ర సాధన సిద్ధికి 70 రోజులు సమయం పడుతుంది. ప్రతి 15 రోజులకు ఒక్కసారి 3000 జపం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈ 70 రోజుల్లో రోజుకు 5000 మంత్ర జపం. ఇలా ప్రతి 15 రోజులకు ఒక్కసారి 3000 అప్సర మంత్రంతో మామిడి సమిధలతో హోమం చేయవలసి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి నాయనలారా. మళ్ళా ఒకసారి చెప్తున్నాను ఇక్కడ. ఈ మంత్రసిద్ధికి 70 రోజులు సమయం పడుతుంది. ప్రతిరోజు 5000 మంత్రజపం ఉంటుంది. ఇలా ప్రతి 15 రోజులకు ఒక్కసారి, అమావాస్య కావచ్చు పౌర్ణమి కావచ్చు, ప్రతి పక్షం రోజులకు ఒకసారి హోమం చేయవలసి ఉంటుంది. ఆ హోమంలో మామిడి సమిధలు, ఎండిపోయిన మామిడి కర్రలు మాత్రమే వాడాల్సి ఉంటుంది. నెయ్యికి మామూలే. ఈ సమిధలతో హోమం చేయవలసి ఉంటుంది. ఇట్లా 70 రోజులు పూర్తయ్యే లోపల ఎన్ని 15 రోజులు ఎన్ని పక్షాలు వస్తాయో చూసుకోండి. అన్ని పక్షాల్లో ఖచ్చితంగా హోమం చేయాల్సిందే. ఇలా నిర్విఘ్నంగా సాధన చేసిన సాధకుడికి సాధన సిద్ధి అగును. ఖచ్చితంగా ఇలా చేసిన వ్యక్తికి సాధన సిద్ధి అవుతుంది. ఈ అప్సరా మంత్రసిద్ధి లక్షణములు కొన్ని చెప్తాను వినండి. ఇక్కడ ఏ సాధకుడైతే ఈ అప్సర మంత్రసిద్ధికి దగ్గర అవుతున్నాడో అనగా అతనికి అన్ని శుభ సూచకాలే ఉంటాయి. ఇంకా సాధకుడు తన చుట్టూ ఉన్న వాతావరణం చాలా వింతగా మారిపోతుండడం చాలా స్పష్టంగా గమనించగలతాడు. ఈ సాధన నదీ పరివాహ ప్రాంతంలో చేస్తారు కాబట్టి చాలా అద్భుతాలు, చాలా అద్భుతాలు గమనించగలరు. ఆ చుట్టూ ఉండే వాతావరణం చాలా అద్భుతంగా మారిపోతుంటుంది, మీరు గమనించవచ్చు. ఏ సాధకుడైతే తన చుట్టూ ఉన్న వాతావరణం చాలా అద్భుతంగా, ఎంత అద్భుతంగా మారిపోద్దంటే అది చెప్పనలవి కాదు. సాధకుడు సాధన చేసే ప్రదేశం ఒకవేళ నదీ పరివాహ ప్రాంతమై అరణ్యమైతే మాత్రం చుట్టుపక్కల ఉన్న చెట్లు అకస్మాత్తుగా పుష్పించి ఆహ్లాద వాతావరణం ఏర్పరుస్తుంది. అప్పటి వరకు సాధకుడు చూసిన అరణ్యం ఈ సాధన సిద్ధికి దగ్గర పడే సమయానికి మనోహరంగా మారుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. అది ఎంతటి మనోహరం అంటే పువ్వులు లతలు కూడుకొని బహుసుందరమైన ఉద్యానవనంగా మారిపోతుంది. అంతవరకు నువ్వు భయపడ్డ అరణ్యం సాధన దగ్గరకు వచ్చేటానికి బహుసుందరమైనటువంటి ఉద్యానవనంగా మారిపోతుంది. సాధకుని దృష్టికి అలా కనిపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకో.
ఇంకొక బంగార వర్ణపు నెమళ్ళు అనేకం సాధకుణ్ణి పదే పదే కనిపిస్తుంటాయి. బంగార వర్ణపు ప్రతి ఈక బంగారమే, ప్రతి కన్ను బంగారమే. ఆ ఈకలో కన్నులు ఉంటాయి కదా, ప్రతిదీ బంగార వర్ణం. ఈ సాధకుడికి పదే పదే బంగారు వర్ణపు నెమళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇది సిద్ధికి చాలా దగ్గర దగ్గర పడుతున్నాడని అర్థం చేసుకోవాలి సాధకులు. అయితే నదీ పరివాహ ప్రాంతంలో కొత్తగా గుడిసె వేసుకున్న కట్టుకున్న సాధకుడు చేస్తుంటే సాధనా సిద్ధికి 3 రోజుల ముందు ఆ సాధన సాధకుడికి కట్టినటువంటి గుడిసె నిరంతరం దేదీప్యమానంగా వెలుగులు వెలుగుతూ కనిపిస్తుంది సాధకుడికి. నువ్వే వెలుతురు అందులో పెట్టవు, కానీ ఒక 100 దీపాలు పెట్టినట్టు, 1,00,000 దీపాలు పెట్టినట్టు ఆ గుడిసెలో అంత దేదీప్యమానం వెలుగుతుంది సాధన చేసే ప్రదేశంలో. గుర్తుపెట్టుకోవాలి సాధకుడు. ఇవన్నీ సిద్ధికి దగ్గర పడేదానికి, నువ్వు సిద్ధికి దగ్గర అవుతున్నావు అనే చెప్పడానికి ప్రకృతి నీకు ఇచ్చే సూచనలు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని భయపడకూడదు, గుర్తు మాత్రం పెట్టుకో ఉండాలి. ఇంకా అనేక మాటలు వినిపిస్తూ ఉంటాయి. మరియు రెక్కలు కలిగినటువంటి సర్పరాజములు సమీపందు సాధకుడు దగ్గరికి వచ్చి ఎగురుతూ నవ్వుతూ కనిపిస్తుంటాయి, నవ్వుతూ కవిస్తుంటాయి, కనిపిస్తుంటాయి. గుర్తుపెట్టుకోండి నాయనలారా. సగం సర్పం ఉంటుంది, కింద సర్పం పైన స్త్రీ, గుర్తుపెట్టుకోండి. రెక్కలుంటాయి, పక్కపక్కలు ఇకేకలు ఎన్నో చేస్తుంటాయి. భయపడద్దు వీటన్నిటికీ. ఇవన్నీ సాధకుడికి సాధన దగ్గరయ్యేటప్పుడు వచ్చే అత్యంత అద్భుతమైన అనుభూతులు ఇవన్నీ. సాధకుడు సాధన చేసే ప్రదేశం మొత్తం ఎంత ఎండగా ఉన్నా మంచు పర్వతంలో ఉన్నటువంటి అనుభూతి పదే పదే సాధకునిలో కలుగుతుంది. ఇటువంటి అనుభూతులు, అనుభవాలు సాధకుడి సిద్ధి అతిశీఘ్రంగా జరుగుతుందని గ్రహించాలి తప్ప భయపడకూడదు. ఇంకా కొన్ని అనుభవాలు చెప్తాను వినండి. బంగారు వర్ణం కలిగినటువంటి జింకలకు కట్టిన రథం ఒకటి సాధకును కనిపించును. అందులో చాలామంది అందమైన స్త్రీలు సుగంధభరితమైనటువంటి ఆహ్లాదకర వాతావరణాన్ని వినోదభరితంగా సాధకుడు ముందు పదే పదే సాధకుడు దగ్గరకు పిలుస్తున్నట్టు కనిపిస్తారు. ఇక్కడ ఈ క్షణం సాధకుడు మాయకు లోను కాకుండా ఉండాలని గ్రహించండి. అందుకే గురువు అవసరం అని చెప్పేది. ఒకవేళ ఇంతవరకు ఈ సాధన చేసిన సాధకుడు ఇంత దూరం వచ్చి సాధనా భ్రష్టు పట్టినా ప్రమాదం ఏమీ లేదు, భయపడద్దు. నష్టపోడు, పిచ్చోడు అయిపోడు, చచ్చిపోడు. ఇక్కడ మేము ఒక యంత్రాన్ని ఇస్తాము. ఇందులో ఈ యంత్రాన్ని ఆ సాధకుడు ఎవరైతే ఉన్నారో జెరాక్స్ తీసుకొని మీ వద్దనే ఉంచుకోండి, తాయెత్తు రూపంలో పెట్టుకొని మీ వద్దనే ఉంచి, లేదా మెళ్ళ వేసుకోండి, కట్టుకోండి చేతికి. ఇలా ధరించిన ఈ సాధన చేసిన సాధకుడికి అప్సరస పెట్టే భ్రమల నుండి ఒకవేళ సాధనా భ్రష్టమైతే సాధకుడు మామూలు మనిషిలాగా, సగటు మనిషిలాగా జీవితం కొనసాగించవచ్చు తప్ప పిచ్చోడు అవడాలు, ఏదో అయిపోవడాలు ఈ చెప్పే సాధనా ప్రపంచంలో చెప్పే అటువంటి ఘోరమైనటువంటి ఈ సాధకుడికి జరగవు. ఇక్కడ మేము యంత్రం ఇస్తాం కనుక యంత్రం ధరించిన సాధకుడికి ఇటువంటి భ్రమలు జరగవు. ఒకవేళ ఇంత దూరం వచ్చి ఆ రథం వచ్చేదాకా వచ్చి ఆ బంగారు జింకలు వచ్చేదాకా సాధన చేసిన గొప్ప వాడు ఎవరైతే సాధకుడు ఉంటాడో వాడు కూడా భ్రష్టు పట్టినా ఇంకా ఏమీ కాదు. ఈ యంత్రం సాధకునికి హెల్ప్ చేస్తుంది కనుక మీరు భయపడద్దు. సాధకుడు ప్రాణభయం ఉండదు. మేము ఇచ్చే యంత్రం ద్వారా ఇదొక మీకు ఏదైనా సాధన చేయదలుచుకుంటే మాకు గ్రూప్లో వాట్సాప్ నెంబర్ పెట్టున్నాం, ఒక్క మెసేజ్ పెట్టండి, ఈ యంత్రాన్ని మీకు పంపిస్తాను నేను. గుర్తుపెట్టుకోండి. ఇలా చేసుకుని భద్రంగా మీకు ఈ సాధన తిలోత్తమ సాధన విధి విధానంగా ఇక్కడ మేము చెప్పినట్టు విధి విధానంగా మీరు ఏ వ్యక్తి అయితే నష్టపోడు. వీలైతే ఆ శక్తిని సాధించుకొని ఎక్కడో దూరంగా ఉంటాడు తప్ప ప్రాణం మీదకు రాదు, నష్టపోడు. ఇక్కడ సాధనా మంత్రం చెప్తాను వినండి. మొట్టమొదటిగా మేము చెప్పిన మంత్రం, ఈ మంత్రాన్ని సాధించనీకి అనుమతినిచ్చే మంత్రం మొట్టమొదటిగా చెప్పున్నాము. లాస్ట్గా ఇప్పుడు చివరగా చెప్పేది సాధనా మంత్రం. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను. మీరు సాధన సపరేట్ సపరేట్ కూడా పెడతాను, చూసుకోండి. చూసుకొని జాగ్రత్తగా చేయండి. 1కి 10 సార్లు చూసుకోండి. ఒకవేళ ఎక్కడైనా నేను మిస్ అయ్యింటే నాకు కామెంట్ రూపంలోనూ లేదా టెలిగ్రామ్ గ్రూప్లోనూ పెట్టండి. మీకు ఖచ్చితమైన మార్గనిర్దేశకం మేము చేయగలము. ఈ సాధన ఎవరైనా చెయ్యాలనుకుంటే వాట్సాప్ నెంబరు యూట్యూబ్ ఛానల్లో పెట్టున్నాను. మీరు ఆ వాతావరణంకి వెళ్ళి మీరంతా సెట్ చేసుకున్న తర్వాత నాకు ఆ ఫోటోలు పంపిస్తే నేను మీకు ఈ యంత్రాన్ని పంపిస్తాను. మీ రక్షణ కవచ యంత్రాన్ని పంపిస్తాను నేను. ఇప్పుడు మంత్రం చెప్తాను, సాధనా మంత్రం చెప్తున్నాను, వినండి. హరీం హ్రీం శ్రీం క్లీం తిలోత్తమే బ్లాం అగచ్చ బ్లూం అగచ్చ క్లీం స్వాహ అనే ఈ మంత్రాన్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. రెండు మంత్రాలు దీనికి ఈ సాధన చేయాల్సింది. గురువు లేకపోతే, ఒకవేళ గురువు ఉంటే ఈ మంత్రం సరిపోద్ది, ఒక్క మంత్రమే. గురువు లేని పక్షంలో పైన చెప్పినటువంటి శివాలయంలో చేయాల్సిన మంత్రం, సిద్ధి చేసుకోవాల్సిన మంత్రం ఉంటుంది. 55,000కు సిద్ధి ఆ మంత్రం. ఏది? గురుమాత మంత్రం. ఇది అప్సర వశీకరణ మంత్రం. ఆ అప్సరను సాధించుకునే మంత్రం ఇప్పుడు నేను చెప్పిన మంత్రం. ఈ రెండు మీరు జాగ్రత్తగా చేసుకుని సుఖిస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.